Guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఒక ఇల్లాలికి పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు అండి. ఈ టాపిక్ ఏంటి అనేసి అని అంటే, ఇన్ టైంలో అంటే ఎయిట్ టు ఎయిట్ థర్టీ వరకు మార్నింగ్ పిల్లలకి అండ్ హస్బెండ్కి అన్ని బాక్స్ లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసేసి బ్రేక్ఫాస్ట్, కాఫీలు, టీలు, అబ్బో బోల్డ్ అంత వర్క్, ఇవన్నీ ఇన్ టైంలో మేనేజ్ చేసుకోవడము ఎలా ఏంటి అని చెప్పేసి అని బోల్డ్ అనే టిప్స్తో ఈరోజు మన వ్లాగ్ అన్నమాట. బట్ దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టిన వీడియో వెంటనే మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఏంటి మార్నింగ్ వ్లాగ్ అని చెప్పేసి అన్ని నైట్ ఏదో చూపిస్తుంది వీడియో అనుకుంటున్నారా? ఇదంతా ఏంటి అని అంటే మార్నింగ్కి ఇన్ టైంలో వర్క్ అవ్వాలి అనేసి అని అంటే నైట్ ఇవన్నీ సర్ది పెట్టేసుకుంటేనే మనం మార్నింగ్కి రెడీగా ఉండగలుగుతాం అన్నమాట. మార్నింగ్ లేసి ఇవన్నీ వర్క్స్ చేసుకోవాలి అనేసి అంటే మనం ఇన్ టైంలో పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఏవి రెడీగా పెట్టుకోలేము. సో మార్నింగ్ టు నైట్ ఎలా ఉన్నా కానీ నైట్ మాత్రం ఖచ్చితంగా ప్లాట్ఫామ్ క్లీన్గా పెట్టుకోవాల్సిందే. మార్నింగ్ ప్రిపేర్ చేసే బ్రేక్ఫాస్ట్ దగ్గర నుండి లంచ్లోకి అవసరమయ్యే కర్డ్ వరకు కూడా మనం అన్నీ నైటే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నైట్ పిల్లలకి అన్నం తినిపించేశాక ఇంకా నా డిన్నర్ కూడా అయిపోయాక ఇంకా మొత్తం ఆ గిన్నెలన్నీ తీసి సర్దేసి పెట్టేసుకుంటాను. అండ్ ఫస్ట్ ప్లాట్ఫామ్ని పొడి క్లాత్తో తీసేసుకోవాలి. మొత్తం ప్లాట్ఫామ్ పైన ఏమైనా కూరగాయ తొక్కులు కానీ ఇవన్నీ ఉంటుంటాయి కదా, సో అవన్నీ ఫస్ట్ పొడి క్లాత్తో క్లీన్ చేసేసి పెట్టేసుకున్న తర్వాత ఎక్సెస్ ఆయిల్ లాంటివి ఇంకా డీప్ ఫ్రైస్ అవన్నీ చేసేసుకున్న ఎక్సెస్ ఆయిల్ కడాయి కూడా అలాగే పెట్టకూడదు. అలాగే పెడితే ఇంకా అదంతా జిడ్డు పట్టిపోయిద్ది. సో దాన్ని సపరేట్ క్యాన్లోకి కానీ సపరేట్ బాటిల్ కానీ ఏదైతే యూజ్ చేస్తే దాన్ని పెట్టేసుకొని ఆ కడాయిని వెంటనే తోమేసి పెట్టుకుంటేనే మనకు ఆ కడాయి అనేది నెక్స్ట్ డేకి కొంచెం నీట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ కోసం కర్డ్ కోసం నేను పాలని వేడి చేసి పెట్టుకుంటున్నాను. వేడి చేసి వెంటనే తోడు పెట్టేసి అంటే అవి చల్లారిన తర్వాత తోడు పెట్టేసి పెట్టేసుకుంటాను. అలా అయితే ఇంకా పిల్లలకి ఖచ్చితంగా కర్డ్ ఉండాల్సిందే డైలీ, లేకపోతే మాత్రం పిల్లలు కొంచెం తినలేరు ఇష్టంగా ఏదైనా కానీ. సో నా డ్యూటీ అలా ఉంటుంది, నైట్ డ్యూటీ మొత్తం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కోసము బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అనమాట. బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అంటే అప్పటికప్పుడు చేస్తే అవ్వనే అవ్వదు అసలు. సో దానికోసం నేను దోశ పిండిని నానబెట్టేసి దోశ కోసం పప్పు అవన్నీ నానబెట్టేసి పెట్టుకున్నాను. సో నేను గ్రైండర్ చేస్తుంటే నా పిల్లలు వచ్చేసి అక్కడ అలా చేస్తున్నారు. ఈ దోశ పిండి కనుక మన దగ్గర రెడీగా ఉందనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటే కాదు ఈవినింగ్ స్నాక్స్లోకి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. లైక్ దోశ పిండితో మనం ఊతప్ప కానీ గుంట పొంగనాలే కానీ ఏదైనా సరే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. అక్కడ గ్రైండర్ గ్రైండర్ పని చేసేసుకుంటే ఇక్కడ నేను నా ఫ్లోర్ మొత్తం నేను క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నాను. అండ్ స్టవ్ దగ్గర ఖచ్చితంగా ఒక మ్యాట్ అనేది అలా ఉందనుకోండి మనకి కొంచెం మెస్సీగా ఉండకుండా ఉంటుంది అనమాట. మనం వంట చేస్తున్నప్పుడు ఎట్లాగైనా కంపల్సరీగా వాటర్ అనేది ఉంటుంటుంది. సో అలా మెస్సీగా ఉండకుండా ఉండాలంటే ఒక మ్యాట్ వేసేసుకోవాలి. సో గ్రైండ్ అంతా అయిపోయినాక నేను అలా పిండిని మొత్తం ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి పెట్టేసుకుంటాను. అలా అయితే తొందరగా పులిసిద్ది అన్నమాట మనకి. ఇంకా గ్రైండర్ మొత్తం పని అంతా అయిపోయినాక దాన్ని ఒకసారి మళ్ళీ డిస్ఇన్ఫెక్టర్ టైప్లో ఒక లిక్విడ్తో క్లీన్ చేసేసుకుంటాను, మైక్రోఫైబర్ క్లాత్తో. డైలీ క్లీనింగ్లో మనం ఇది హ్యాబిచుయేట్ చేసేసుకుంటే మనకి మంత్లీ క్లీనింగ్లో చాలా వర్క్ లోడ్ తగ్గిపోతూ ఉంటుంది. చలికాలంలో మనకి పెరుగు తొందరగా తోడుకోదు కాబట్టి సో మనం ఏదైతే బౌల్లో తోడేసి పెట్టుకున్నామో ఆ బౌల్ పైన మనం ఇంకా వేరే ఒక పెద్ద బౌల్ని అలా బోర్లించేసి పెట్టుకున్నాం అనుకోండి, పెరుగు తొందరగా తోడుకుంటుంది మార్నింగ్ కల్లా, చలికాలం అయినా సరే. తోమేసి పెట్టుకున్న వెజల్స్ అవన్నింటినీ ఇంకా ఎక్కడి కబోర్డ్లలో అక్కడ ఏది ఎక్కడ ఉండాలో అది అక్కడే సర్దేసి పెట్టుకోవాలి. లైక్ కడాయిస్ కడాయిస్ ప్లేస్లో, రైస్ కుక్కర్స్ రైస్ కుక్కర్స్లో, టిఫిన్ బాక్సెస్ ఇవన్నీ ఎక్కడివక్కడే ప్లేసెస్లో అరేంజ్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఇది ఒక ఎప్పటికీ ఇది హ్యాబిచుయేట్ చేసి పెట్టుకోండి, చాలా ఈజీ అయిపోతుంది వర్క్. ఇవన్నింటినీ హ్యాండిల్ చేసేసుకుంటూ మన వర్క్స్ని మనం సింప్లిఫై చేసేసుకుంటే ఎంత వర్క్నైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు, లైక్ ఎక్కువ ప్రెషర్ అనేది లేకుండా. వీడియో కోసం నేను సపరేట్గా మేకప్ అవ్వడం ఇదంతా కరెక్ట్ కాదనిపించింది. సో నేను ఎలా అయితే ఉన్నానో అలాగే వీడియోలో కనిపిస్తున్నాను. లైక్ నేను నైట్ కంపల్సరీ హెయిర్కి ఆయిల్ అప్లై చేసి పడుకుంటాను అనమాట. సో నా వర్క్ అంతా అయిపోయింది, ఇంకా వెళ్ళి పడుకోవడమే. మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ వల్ల ఎంత నీట్గా ఉంది నాకు ప్లాట్ఫామ్. ఇప్పుడు ఎంత వర్క్ అయినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ లేసేసరికి మన ప్లాట్ఫామ్ అంతా ఫ్రెష్గా ఉంటే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అండ్ నేను ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టిన నా దోశ పిండి చూడండి ఎంత బాగా పులిసిందో. అలా రెండు బాక్సులలో పెట్టేసుకుంటాను నాకు ఇంకా త్రీ డేస్ వరకు. అండ్ అసలు పాడవ్వదన్నమాట ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే, ఎందుకనంటే నేను అందులో సాల్ట్ వేయలేదు కాబట్టి పాడవ్వదు. అండ్ సాల్ట్ అనేది ఎప్పటికప్పుడే వేసేసుకోవాలి, అప్పుడైతే ఇంకా పాడవ్వకుండా పులిసిపోకుండా మరి ఎక్కువ పులుపు అనేది లేకుండా ఉంటుంది. దాంట్లో ఇంకా అడ్జస్ట్మెంట్కి కావాల్సిన వాటర్ అన్నీ పెట్టేసుకొని మార్నింగ్ దోశ పిండికి రెడీగా ఉన్నాను. టిఫిన్కి రెడీ పెట్టేసుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు పిల్లలు లేవగానే మనం పాలు ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టాలి కదా. దానికన్నా ముందు నేను టీ కూడా తాగాలన్నమాట. ఆ టీ లేకుండా నేను ఇవన్నీ చేసుకోవడం అంటే కొంచెం కష్టం. సో అలా వర్క్ని సింప్లిఫై చేసేసుకోవాలంటే ఎప్పుడు యూజ్ చేసిన దాన్ని అప్పుడు వెంటనే క్లీన్ చేసేసుకొని ఏది ఎక్కడ పెట్టాలో అది అక్కడే పెట్టేస్తే మనకు వర్క్ అనేది ఈజీ అయిపోతుంది. అండ్ కర్రీకి చట్నీకి కావాల్సినవన్నీ పిల్లలు లేవక ముందుకే మనం అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు లేసాక ఇంకా వాళ్ళని రెడీ చేస్తూ మనం ఈజీగా కుక్ చేసుకోవచ్చు. లైక్ కటింగ్స్ ఇవన్నీ మనం రెడీగా పెట్టు పెట్టుకుంటే అటు వాళ్ళను ఫ్రెష్ అప్ చేస్తూ ఇవి చేసేసుకోవచ్చు. పాలు ఇవన్నీ అయిపోయాక నెక్స్ట్ నేను టీ రెడీ చేసేసుకుంటున్నాను. నాకు ఈ మార్నింగ్ టైం సైలెన్స్ అంటే ఎంత ఇష్టం అంటే, పిల్లల అల్లరి ఉండదు, వెహికల్ సౌండ్ కానీ ఏది ఉండదు. సో ఇంత ప్రశాంతమైన టైం అంటే ఇది చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ఈ పనులన్నీ చేస్తూనే ఉన్నాను, ఇంకా టైం గడుస్తూనే ఉంది. ఈ టైంలో ఇంకా మా బాబుని లేపేసి ఫ్రెష్ అప్ అవ్వమని చెప్పాను. సో వాడు ఫ్రెష్ అప్ అవుతున్నాడు. వాడు ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికి వచ్చే లోపల నేను కాస్త టీ తాగేసి రెడీగా ఉంటేనే ఇంకా పిల్లల్ని హ్యాండిల్ చేయగలుగుతాను, లేదంటే ఫుల్ హెడేక్గా ఉంటుంది. టీ తాగడం అంతా అయిపోయాక ఇంకా పిల్లలకి హాట్ వాటర్ రెడీ పెడుతున్నాను. ఇంకా నాకు ఆ బాటిల్స్ అన్నీ ఈవినింగ్ వరకు అయిపోతుంటాయి అన్నమాట. సో వాడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాడు, వాడికి కొన్ని హాట్ వాటర్ ఇచ్చేసి పెట్టాను. తాగేసి నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ పెట్టాలి కదా. బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అంతా అయిపోయాక ఇంకా మా బాబుకి స్నానం చేపించేసి బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చోబెట్టేశాను. వాడు బ్రేక్ఫాస్ట్ చేసేసి నెక్స్ట్ ఆన్లైన్ క్లాసెస్లో అటెండ్ అవుతూ ఉంటాడు. వాడి ఆన్లైన్ క్లాసెస్ అలా రన్ అవుతూనే ఉన్నాయి. ఇంకా మా పాప దగ్గరికి వెళ్ళాను. మా పాపని లేపి ఆమెకి ఫ్రెష్ అప్ చేపించేసి నెక్స్ట్ ఆమెను కూడా బ్రేక్ఫాస్ట్లో కూర్చోబెట్టేసి నెక్స్ట్ ఆమెకి కూడా ఆన్లైన్ క్లాసెస్ అలా రన్ అవుతూనే ఉంటాయి. నేను నా పనులు చేసుకుంటూనే ఉంటాను. ఆమె దగ్గర కూర్చోవాల్సిన హెల్ప్ అవసరం ఏం లేదు. ఇన్ కేస్ కావాలంటే పిలిస్తే వెళ్తాను. నా పని బాత్రూమ్ క్లీనింగ్, స్నానం అంతా అయిపోయాక నెక్స్ట్ పూజ చేసేసుకుంటున్నాను. ఈ టైంలోనే మా హస్బెండ్కి లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టి next it's my breakfast time. ఇప్పటిదాకా వర్క్ చేసి ఎనర్జీ లాస్ అయిందంతా ఈ టైంలో మళ్ళీ గెయిన్ చేసేసుకుంటూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంకా పిల్లలకి స్నాక్స్ బ్రేక్ ఉంటుంది కదా, ఆ బ్రేక్లో ఏవైతే ఇవ్వాలనుకుంటున్నానో అవన్నింటిని ముందే కడిగేసి వాటర్ మొత్తం డ్రైన్ అయ్యే విధంగా అలా పెట్టేసుకుంటాను. ఇంకా వాళ్ళ బ్రేక్ టైంలో ఇచ్చేస్తూ ఇచ్చేస్తాను. Next it's my work time. ఇంకా వీడియో ఎడిటింగ్ ఇదంతా ఉంటుంది కదా, ఇదంతా చేసుకోవడానికి ఇది కరెక్ట్ టైం అని ఈ టైంలో చేస్తుంటాను. వాళ్ళ క్లాసెస్ అటు రన్ అవుతుంటాయి, ఇటు నా పని నేను చేసుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకుంటాను. Until then bye bye. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe V Vaishu vlogs.